జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
నంద్యాలలో జరిగిన ఘటన మీకు తెలిసే ఉంటుంది. ఒక మహిళ పైన శ్రీ కంబగిరి రాముడు గారు
తీస్తున్నాం.
చేస్తున్న దురాగతాలకు వ్యతిరేకంగా వార్తలు రాసినందుకు విలేకరుల పైన కేసు నమోదు చేశారు. దీన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి విలేకరుల పైన మనం పెట్టిన అక్రమ కేసులను ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం.
ఎందుకంటే మరి ప్రశ్నించే వాళ్ళపై దాడులు చేయడం అనేది దుర్మార్గ చర్య. అక్రమ కేసులు అంటగడుతున్నారు. కానీ ఈ అవస్థను మార్చేది, ఈ అవస్థను ఒక ఆలోచన తీసుకొచ్చేది మీడియా మాత్రమే. మరి ఇట్లాంటి మీడియాకు స్వేచ్ఛ కలిగించాల్సిన బాధ్యత. సరే, ఆ వైపు ఎక్కడన్నా తప్పులు జరిగింటే దాన్ని చట్టపరంగా తీసుకోవచ్చు. కానీ మరి మిగతా నిజాయితీ పరులపై ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి కేసులు అనేది సరైనవి కాదని చెప్పి మేము ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుతున్నాం. అదేవిధంగా మీడియాకు స్వేచ్ఛ కల్పించాలని చెప్పి మేము కోరుతున్నాం.
సిపిఐ మండల కార్యదర్శిని. ఈరోజు మన జిల్లాలో జరుగుతున్నటువంటి విలేకరుల పైన దాడులను మరియు వాళ్ళ పైన పెడుతున్నటువంటి కేసులను ఎత్తివేయాలని చెప్పేసి ఈ కర్నూలు జిల్లా మరియు నంద్యాల జిల్లాగా అవేతంగా ఈరోజు ధర్నా చేస్తున్నారు విలేకరులు. మరి ఎక్కడైనా సమస్యలు జరిగితే ప్రశ్నించే వాళ్ళనే వాళ్ళపైనే కేసులు పెట్టి ఈరోజు చేస్తుంటే అది ఏమాత్రం అది సరికాదు. ఎందుకంటే మీరు చేయరు సక్రమంగా, చేస్తున్న అక్రమాలను కూడా వాళ్ళు బయట పెడుతున్నారని చెప్పేసి వాళ్ళపైన కేసులు పెట్టడం ఏమాత్రం సరికాదని చెప్పేసి నా అభిప్రాయము. ఎందుకంటే నిజంగా వాళ్ళు అక్రమాలే చేసి ఉంటే వాళ్ళపైన ఎక్కడన్నా దౌర్జన్యమే చేసి ఉంటే వాళ్ళపైన ఖచ్చితమైన చర్య తీసుకుంటానికి ఎక్కడ కూడా ఏ విలేకరులు కూడా దుర్మార్గానికి పాల్పడరు. వాళ్ళు చేసిన వాళ్ళపైన కేసులు ఎత్తేయండి అని చెప్పి మా చేయరు. నీతి నిజాయితీగా పనిచేస్తున్న వంటి వాళ్ళపైన మీరు చేయటం ఏమాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి సిపిఐ పార్టీగా ఈరోజు వాళ్ళకి విలేకరులకి మద్దతు తెలుపుతూ విరమించుకుంటున్నాను.